నావా టీవీకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఎం రావిలంక గ్రామం ముసినిగుంట కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి మాజీ ఎంపీ కొత్తపల్లి గీత శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆలయ శంకుస్థాపనకు రావడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. మందిరానికి కావలసిన సహాయ సహకారాలు అందిస్తానని వెల్లడించారు. అదేవిధంగా గ్రామస్తులు, భక్తులు ఆలయ నిర్మాణానికి సహకరించాలని కోరారు. అనంతరం ఇందుకూరుపేట గ్రామం చేరుకొని అయోధ్య రామాలయం నందు తీసుకువచ్చిన అక్షింతలను స్థానిక రామాలయం వద్ద భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవీపట్నం మండలం బీజేపీ మండల అధ్యక్షులు కారం రామన్న దొర, బుల్లి కొండల దొర, బీజేపీ రాష్ట్ర గిరిజన మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు బొమ్మిడి భారతి, తురసం సుబ్బారావు, దుర్గా గణేశ్వరరావు, కర్రి అప్పారావు, రావిపాటి గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
విశస్వా సర్వా వాంఛంతు మాత్వద్రాష్ట్రమధిభ్రజతు ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతు ధ్రువాః పర్వేహ ధ్రువస్తిష్ఠ యహ రాష్ట్రముధారయ అభితిష్ఠ వృతం యతః వేణ్యः తిష్ఠ అపహ.
మేడం ఎలా చూడండి.
తాని ధర్మాణి శ్రీనివాస ప్రచోదయాతు. ఓం శ్రీ అలివేలు మంగా.